Hello, welcome to VL Vantallu. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం రొయ్య పొట్టుతో గోంగూర ఏ విధంగా తయారు చేయాలి అనేది మనం చూసుకుందాం అండి. మన ఛానల్ నుంచి చాలా సూపర్గా ఉంటుందండి రొయ్య పొట్టు. చాలామంది డ్రై ఫిష్ని చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఇది రొయ్య పొట్టు అండి, చాలా సన్నగా ఉంటుంది చూసారా, అది ఆ పొట్టు. ఆ పొట్టుతో గోంగూర వేసి వండి చూపిస్తాను మీకు. చాలా సూపర్గా అయితే ఉంటుందండి కర్రీ. ఒక బంచి అయితే గోంగూర తీసుకున్నానండి, శుభ్రంగా క్లీన్ చేశాను, ఒలిసి దాన్ని పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి చిన్న రొయ్యలు. చిన్న రొయ్యలు తీసుకొని ముందు ఒక పావుగంట నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇదిగోండి మనం గోంగూర బాగా క్లీన్ చేసుకొని దాంట్లో 4 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసి వాటర్ ఏం పోయి అక్కర్లేదండి, కొంచెం ఉడకబెట్టండి. గోంగూరను ఉడకబెట్టి పక్కన పెట్టుకుందాం. ఉడకబెట్టి రుబ్బుకొని మనం మిక్స్ చేసుకున్నట్లయితే కర్రీ మనకి చాలా టేస్ట్గా ఉంటుందండి. కూర అయితే మనకి కలుస్తుంది బాగా అన్నంలో. ఇదిగోండి ఇప్పుడైతే నేను స్టవ్ మీద గోంగూర అయితే పెట్టాను. ఇప్పుడు రొయ్యల్ని మనం క్లీన్ చేసుకుందామండి. దీన్ని ఒక పావు గంట ముందు నానబెట్టి పెట్టానండి. ఏమన్నా ఇసుక ఏమన్నా ఉంటే కిందకి వెళ్ళిపోతుంది. ఇదిగోండి ఆల్రెడీ మన గోంగూర ఉడికిపోయింది. దీంట్లో కొంచెం ఉప్పేసి మనం దీన్ని రుబ్బుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక పాన్ తీసుకుందాం. దాంట్లో అయితే 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం. 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత 2 ఉల్లిపాయలు అయితే చాప్ చేసి వేసుకోండి. 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వేయించుకోండి. చాలామంది కూడా డ్రై ఫిష్ని ఇష్టపడుతూ ఉంటారండి. ఎండు చేపలు, తర్వాత ఎండు రొయ్యలు, ఎండు పచ్చి రొయ్యల కంటే కూడా మనం ఎండు రొయ్యలు కనుక గోంగూరలో అట్లా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి అవి. నేనైతే రొయ్యలు వేయట్లేదండి, రొయ్య పొట్టు వేస్తున్నాను. రొయ్య పొట్టు వేస్తే ఎవరన్నా రొయ్యలు ఎండు రొయ్యలు తినను అన్న వాళ్ళకి కనపడవండి, కలిసిపోతాయి. టేస్ట్ మాత్రం చాలా అమోఘంగా ఉంటుంది. ఒకసారి మీరు ఎండు పొట్టుతో గోంగూర వేసి ట్రై చేయండి. నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే నేను ఏ విధంగా తయారు చేశాను అనేది చూసి మీరు కూడా ఇలా తయారు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఏ విధంగా వచ్చింది అనేది నాకు కమెంట్ చేసి అయితే చెప్పండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేగిన తర్వాత మనం ఎండు రొయ్యలు శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటిని కూడా మనం వేయించుకుందామండి. ఈ సన్నటి రొయ్యలు బాగా వేగితే, ఎంత వేగితే అంత టేస్ట్గా ఉంటాయండి. సిమ్లో పెట్టి వేయించండి. సిమ్లో పెట్టి చక్కగా వేయించండి. వేయిస్తే మీరు ఎంత వాటిని వేయించుకుంటారో మీకు కర్రీ అంత టేస్ట్గా ఉంటుంది గోంగూర.
బాగా డీప్గా వేయించుకోండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం మొదట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ my video, చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం ఎండు రొయ్యల్ని చక్కగా సన్న సిమ్ము మీద పెట్టి మనం వేయిస్తున్నామండి. పెద్ద సిగ్గు పెట్టారంటే మాడిపోతాయండి. చూసారా, ఎర్రగా అయిపోయినాయి అవి. అట్లా అయినట్లయితే మీకు కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. నీసు వాసన అట్లా ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది. టమాటాలు ఒక 4 టమాటాల వరకు తీసుకొని కోసేసానండి. టమాటాలను మెత్తబడే వరకు కూడా వేగనిద్దాము. మొత్తం మంచి టేస్ట్గా ఉండే ఎండి పొట్టుతో గోంగూర అయితే మీకు రెడీ చేసి చూపిస్తున్నానండి. గోంగూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఇష్టపడతారు కూడా గోంగూర అంటే. ఇంకా దాన్ని ఇలా మనం ఎండు రొయ్యలు కానీ దేంట్లో అయినా సీ ఫుడ్స్లో వేసుకుంటే చాలా బాగుంటాయండి. టమాటాలు వేగుతూ ఉండగా మనం కొంచెం పసుపు వేసుకుందాం. సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా అయితే వేసేసానండి. అడ్జస్ట్ చేస్తానండి, సరిపోతే ఇంకా వేసుకుంటాను. ఇప్పుడైతే మీరు వేయించండి చక్కగా, మళ్ళీ ఇలా వేయిస్తూ ఉండండి. చెప్పాను కదండి, మీకు ఎంత రొయ్యి వేగితే మీకు అంత టేస్ట్గా ఉంటుంది. కారం 2 టేబుల్ స్పూన్ వరకు ఫుల్గా వేస్తానండి. ఇంకా కొంచెం ఏమైనా తగ్గితే అడ్జస్ట్ చేస్తాను. ప్రస్తుతానికి 2 టేబుల్ స్పూన్ వేసేసానండి. మనం పచ్చిమిరపకాయలు కర్రీలో వేసాము, గోంగూరలో వేసాము కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనం లిడ్ క్లోజ్ చేసి టమాటోల్ని రొయ్యల్ని మగ్గనిద్దాం బాగా. చూసారు కదా, చక్కగా మగ్గుతున్నాయి. చాలామంది కూడా ఎండు రొయ్యలు, ఎండు చేపలు అంటే చాలా ఇష్టపడతారండి. అటువంటి వాళ్ళు ఈ విధంగా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీకు ఎండు రొయ్యల వాసన ఇల్లంతా అలా అయితే ఉండదండి. ఇది ఇలాగ చేసుకుంటే మీరు బాగా వేయించుకోండి. ఈ ఎండు పొట్టు అనేది చాలా బాగుంటుందండి. దీంట్లో ఎండు కారం అన్నీ కొట్టుకోవచ్చు దీంతో మనం. రొయ్యల కారం మనం గ్లాస్ వాటర్ పోసామండి. మగ్గిన తర్వాత కొత్తిమీర కూడా వేసి మనం ఉడకనిస్తున్నాం కర్రీని. చూసారు కదా, ఉడుకుతుంది కూర, మంచి స్మెల్ వస్తుందండి చక్కగా. ఇది మీకు తింటుంటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు టిప్ ఏంటంటే గోంగూరలో వాటర్ పోయొద్దు, ఎండు రొయ్యలు బాగా వేయించండి అంతే. కూర అయితే ఇంకా మీకు వారం రోజులు అలా బయట పెట్టినా కూడా మీకు ఉంటుంది కూర, చాలా బాగుంటుంది.
ఇదిగోండి ఉడికిపోయింది మనకి కర్రీ. రొయ్యలు ఉడికిపోయినాయి. తర్వాత కర్రీ కూడా మనకి చూసారు కదా. ఈ మాత్రం వాటర్ ఉంటే మనం గోంగూర వేసేయచ్చండి. ఇదిగోండి మనం ఉడకబెట్టుకున్న గోంగూరలో కొంచెం సాల్ట్ వేసి రుబ్బు పెట్టుకున్నానండి. దాన్ని తీసుకొచ్చి మనం ఈ కర్రీలో అయితే యాడ్ చేస్తున్నాం. బాగా మిక్స్ చేయండి. గోంగూర రొయ్యలు అంత కర్రీ అంతా మిక్స్ అవ్వాలి. గోంగూర మటన్, గోంగూర చికెన్ వాటిలన్నిటికి కూడా దిగదుడుపండి ఈ కూర. ఈ కూర తింటే అసలు అంత అద్భుతంగా ఉంటుంది. మీరు మటన్ గోంగూర కంటే కూడా ఇది బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు. ఎండి రొయ్యలు కాదండి, ఎండి పొట్టుతో ట్రై చేయండి. నేను ఏ విధంగా చేశానో ఆ విధంగా. ఒక పావు గంట ముందు నానబెట్టుకున్నట్లయితే దాంట్లో ఇసుక అంతా మీకు కిందకు వచ్చేస్తుందండి, ఏమన్నా ఉంటే. అంతేనండి, గోంగూర ఎండి పొట్టు కర్రీ రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్ట్గా ఉండే గోంగూర ఎండి పొట్టు కర్రీ చూసారా, మనం సర్వ్ చేసుకుంటున్నాం. రెడీ అయిపోయిందండి, ఆల్రెడీ అయిపోయింది కర్రీ. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకుని తినండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ఎవరైనా డ్రై ఫిష్ అవి వాళ్ళు తినేవాళ్ళు ఉంటే, ఇష్టపడ్డ వాళ్ళు ఈ విధంగా అయితే మీరు ట్రై చేసుకోండి. సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. ఆకలి అయితే వేసేస్తుందండి ఈ కూరను చూస్తుంటే. మీకైతే ఆకలి వేస్తుందో లేదో మరి, నాకైతే ఆకలి వేసేస్తుంది. ఇది తింటే ఉంటుందండి, మీరు ఎంత అన్నం తింటారో మరి కొంచెం చూసుకొని తినండి. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉండే గోంగూర ఎండిపొట్టు కర్రీ. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి.